యూట్యూబ్ స్టార్ హర్ష సాయి గారు ఒక ఫైవ్ డేస్ నుంచి పరారులో ఉన్నారు. సో ఇప్పుడు కూడా పోలీసులకి ఎక్కడ ఉన్నాడని సమాచారం లేదు. బహుశా చాలామంది ఆరోపణలు చేస్తున్నారు, హర్ష సాయి ఉంటే ముంబై లేదా బెంగళూరు, గోవాలో తలదాచుకున్నాడని చెప్పి చెబుతున్నారు. సో హర్ష సాయి గారి గురించి తా ఒక లాయర్ కూడా వాదిస్తున్నాడు, హర్ష సాయి ఎలాంటి తప్పు చేయలేదు, మంచి వ్యక్తి, కావాలని చెప్పి ఆ అమ్మాయి ఆరోపణలు ఇలా చేసింది, తప్పుడు కేసులు పెట్టిందని చెప్పి హర్ష తరపున ఉన్న లాయర్ గారు మాట్లాడడం జరిగింది. సో అదేవిధంగా ఆ అమ్మాయి తరపున కూడా లాయర్ కూడా ఇదే చెప్తున్నాడు, హర్ష సాయి ఒక ఫ్రాడ్, మోసం చేసి ఇట్లా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు అని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వస్తున్నాయి. సో ముందు ఆరోపణలు ఎట్లన్నా కానీ జెన్యున్గా చూసుకుంటే ఒక number one YouTube star Harsha Sai గారు. సో ఇంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు ఇలాంటి తప్పు చేశాడంటే కొంచెం నమ్మడానికి ఆశ్చర్యంగా ఉంది. ఎంతోమంది పేద ప్రజలకి లక్షల లక్షలు డబ్బులు పెంచిన వ్యక్తి ఈరోజు ఒక స్థాయిలో ఉండి కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా ఎంత పెద్ద చెడ్డ పేరు వచ్చిందనేది బాధాకరంగా ఉంది. సో ఇప్పుడు కూడా ఆయన ఎక్కడున్నాడనేది పోలీసుల దగ్గర అయితే అసలు సమాచారం లేదు. నాకు తెలిసి దొరకడు, ఇంకా బహుశా ఆడ పారిపోయిండు విదేశాల గట్టు. సో ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన కొంచెం తలదాచుకోవడానికి అవకాశం ఇస్తారు ఎవరైనా సరే, ఎందుకంటే అతను చేసిన హెల్పింగ్ వీడియోస్ అలా ఉన్నాయి అనమాట. నాకు తెలిసి జెన్యున్గా మాట్లాడుకుంటే అసలు నేను కూటమికి మద్దతుగా చెప్పట్లేదు ఈ వీడియో, అసలు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎవరన్నా ఫీల్ అవుతారేమో. హర్ష సాయి మీద ఇంత కక్ష జరగడానికి కారణం నాకు తెలిసి బహుశా నేను అనుకుంటున్నా, దిశ అనేదాన్ని ఒక వ్యాప్ ఆ రోజు వైజాగ్ దగ్గరికి వెళ్ళి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి హర్ష సాయి ఆ ఈవెంట్లో పాల్గొనడం జరిగింది చీఫ్ గెస్ట్గా. సో అక్కడ ఏమైనా పొరపాటు జరిగిందా, హర్ష సాయి అసలు అది జగన్ గారు తీసుకొచ్చిన అది దిశ అనేది దానికి వెళ్ళి తప్పు చేశాడా? పోతే హైదరాబాద్లో ఇమ్రాన్ ఖాన్ మనందరికి తెలిసిన వ్యక్తి, ఎన్నికల ముందు ఆయన బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆయన ఛానల్లో కూడా వీడియో పోస్ట్ చేయడం కూడా చూసాం మనందరం, బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా బైక్ ర్యాలీ చేసుకుంటూ. సో అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, ఏపీలో జగన్ గారు ఓడిపోయారు. సో వీళ్ళిద్దరికి చూస్తే నాకు తెలిసి కొంచెం పొలిటికల్ కూడా ఏదన్నా కక్ష తీర్చుకుంటున్నారా అనేది నాకైతే అర్థం కావట్లా. సో ఆల్మోస్ట్ మీ అందరికీ ఈ వీడియో ద్వారా అర్థమై ఉండాలి హర్ష సాయి మీద ఎంత ఎంత జరుగుతుంది అనేది ఫ్రాడ్. సో హర్ష సాయి అయితే నాకు తెలిసి ఒక జెన్యున్ పర్సన్. గతంలో నేను కూడా ఆయన మీద స్టార్టింగ్ వీడియోస్ చేశాను, ఆయన ఎదిరించడం జరిగింది బెట్టింగ్ స్వాప్స్ వల్ల. తర్వాత ఆయన తప్పు తెలుసుకుని ఆయన చేయట్లేదు, అప్పుడెప్పుడో చేశాను, ఇప్పుడు నేను చేయట్లేదు అని చెప్పి మా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది టీవీ ఫైవ్లో. సో చూద్దాం, హర్ష సాయి అయితే ఇప్పటికైతే ఇంకా దొరకలేదు పోలీసులకి, ఒక ఫైవ్ డేస్ నుంచి పరారులో ఉన్నాడు. ఎప్పుడు దొరుకుతాడు, ఆయన స్వయంగా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఏం మాట్లాడతాడు అనేది అది కూడా త్వరలో తెలుసుకుందాం. సో నాకు తెలిసి హర్ష అయితే ఇంత పెద్ద ఫ్రాడ్ అయితే చేయడు.
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు కానీ అమ్మాయి మీద అయితే ఇలా బలవంతంగా కూల్ డ్రింక్స్లో మొత్తం మందు ఇచ్చి ఇట్లా చేశాడు అనేది అయితే నేను నమ్మడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎనీవే హర్ష సాయి ఎక్కడున్నా సరే అసలు మీద ఆయన మీద వస్తున్న ఆరోపణలు అవి తప్పు అని ఆయన నిరూపించుకోవాలంటే ఆయన సో బయట బహిరంగంగా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే సో ఆయన్ని అభిమానించే అభిమానులకు కూడా సో హర్ష ఇలాంటి తప్పు చేసే వ్యక్తి కాదని చెప్పి మళ్ళీ ఆయన టాలెంట్ని నిరూపించుకోవడానికి బాగుంటుంది. చూద్దాం, ఒక ఫైవ్ డేస్లో మళ్ళీ హర్ష సాయి ఏమైనా దొరుకుతున్నామో. ఈ ఫైవ్ డేస్ అయితే పరారులు ఉన్నాడు. చూద్దాం, ఇంకా పోలీసులు రెండు రోజులు టైం తీసుకుంటారు హర్ష సాయిని అరెస్ట్ చేయడానికి. Thank you.